ఖమ్మం ప్రజానీకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆరు తారీఖు రోజున ఎనిమిదో నెలలో రెండు వేల ఇరవై ఐదులో మేము ఈ బ్రాంచ్ కొత్తగా ఇనాగ్రేషన్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే మా ఆహ్వానాన్ని ఈ కృతజ్ఞత భావంతో మా పైనున్న హెడ్ హెడ్ సేల్స్ కానీ, హెడ్ సేల్స్ ఆనందన్ సార్ కానీ, డిఎస్ రెడ్డి గారు కానీ, మల్లేష్ సార్, రీజనల్ హెడ్ మల్లేష్ సార్ కానీ వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుస్తున్నాం. అలాగనే మాకు ఈ బ్రాంచ్ వరకు విజిట్కి ఆహ్వానించి అందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఖమ్మం సరౌండింగ్ ఏరియాస్లలో మేము ఖమ్మం బ్రాంచ్ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిషన్ చేయడం జరిగింది. టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిషన్ చేయడం జరిగింది. టూ థౌజండ్ టెన్ నుండి ఇప్పటి వరకు నెంబర్ ఆఫ్ కస్టమర్స్ సర్వీస్ చేయడం జరిగింది. అందరూ కూడా ట్రాన్స్పరెన్సీగా ప్రాసెస్ చేసుకుంటూ మేము ఎక్కడ కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా సర్వీస్ చేయడం వల్ల మా దగ్గరికి ఎక్కువ కస్టమర్స్ వస్తున్నారు. సో కొత్తగా మేము ఎస్టాబ్లిషన్ చేసాం కాబట్టి ఇంకా కొంచెం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరూ మా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సో గుడ్ మార్నింగ్ అండి. సో కాల్ ఖమ్మం ప్రజానీకానికి నా ధన్యవాదాలు. నా పేరు డిఎస్ రెడ్డి, నేను సుందరం హోమ్ ఫైనాన్స్కి ఏరియా హెడ్గా ఉన్నాను. సో సుందరం హోమ్ ఫైనాన్స్లో నేను రెండు వేల మూడులో జాయిన్ అయ్యా. ఇది నా ఇరవై మూడో సంవత్సరం. సో రేపే నా ఇరవై మూడో ఒక వార్షికోత్సవం. సో ఈ సందర్భంగా ఖమ్మం రావడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. సో సుందరం హోమ్ ఫైనాన్స్ చెప్పాలంటే ఇది సుందరం ఫైనాన్స్ ఒక సబ్సిడరీ. సుందరం ఫైనాన్స్ ఒక డెబ్బై ఐదు సంవత్సరాల హిస్టరీ ఉన్న కంపెనీ ఇది. Is T V S group company. So Sundaram finance basically ఏంటంటే ఒక vehicle loans, like car loans, tractor loans, machinery loans ఇచ్చే సంస్థ. సో అది రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హౌసింగ్ లోన్స్ కూడా స్టార్ట్ చేసాము. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హౌసింగ్ లోన్స్ స్టార్ట్ చేసినప్పుడు హైదరాబాద్లో స్టార్ట్ చేసి, సో ఖమ్మంలో, తెలంగాణలో ఈరోజు మాకు పద్దెనిమిది బ్రాంచ్లు ఉన్నాయి ఏపీ కాకుండా. సో ఈ పద్దెనిమిది బ్రాంచ్ల నుంచి ఇప్పటి వరకు మాకు రెండు వేల ఐదు వందల కోట్లు రుణం ప్రస్తుతానికి లైవ్ అవుట్ స్టాండింగ్ ఉంది, బుక్ అవుట్ స్టాండింగ్. అండ్ ఈ ఎస్పెషల్లీ పాన్ ఇండియా మొత్తం మీద Telangana portfolio is the best portfolio చెప్పాలంటే. Our N P L is very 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 low across the organization. So నిజంగా ఈ తెల తెలంగాణ ప్రజలందరికీ కూడా మీరంత జెన్యున్గా రీపే చేస్తున్నందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ మేము రియల్లీ అప్రిషియేట్. అండ్ ఖమ్మం చెప్పాలంటే ఖమ్మం రెండు వేల పదిలో మేము ఖమ్మంలో బ్రాంచ్ స్టార్ట్ చేసాం. సో ఈరోజు వేరే పక్క కొత్త ప్రిమిసెస్కి షిఫ్ట్ అయ్యాం. కస్టమర్స్ ఇంకా బాగా సర్వీస్ చేయాలని చెప్పి, ఇంకా కన్వీనియంట్గా ఉండాలని చెప్పి సో కొత్త ప్రిమిసెస్కి షిఫ్ట్ అయ్యాం. సో ఖమ్మంలో మాకు ఆరు వందల మంది లైవ్ కస్టమర్స్ ఉన్నారు. సో రెండు వందల కోట్లు మనకి పోర్ట్ఫోలియో మనం ఇచ్చున్న రెండు వందల కోట్లు బుక్ అవుట్ స్టాండింగ్ ఉంది. సో ఈ సంవత్సరం ఇంకొక వంద కోట్లు రుణం మంజూరు చేయాలని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నాం.
అండ్ మా దగ్గర చెప్పాలంటే ముఖ్యంగా మేము శాలరీడ్ ఎంప్లాయీస్కి బిజినెస్ లోన్స్ చేస్తాము, సెల్ఫ్ ఎంప్లాయిడ్ కూడా చేస్తాము. రేట్స్ మన సుందరం హోమ్ మన ఇచ్చే రేట్స్ కూడా చాలా కాంపిటేటివ్ రేట్స్ ఉంటాయి. So at par with banks and all. And మా రేటింగ్ కూడా, క్రెడిట్ రేటింగ్ కూడా CRISIL rating triple A rating. So triple A rating అనేది చాలా తక్కువ సంస్థలకు ఉంటుంది. సో ట్రిపుల్ ఏ రేటింగ్ ఏంటంటే మనకున్న క్వాలిటీ కానీ, మనకి ఇచ్చే సర్వీస్ కానీ, మన ప్రాసెస్లో ట్రాన్స్పరెన్సీ కానీ అన్నింటి మీద ఆధారపడి ఉంటుంది. సో ఒక ట్రిపుల్ ఏ రేటింగ్ వచ్చిందంటే మీరు ధైర్యంగా ఆ సంస్థ దగ్గర లోన్ తీసుకోవచ్చు అని చెప్పి నేను అంటున్నాను. So Sundaram Home Finance triple A rated organization. మన rates are very competitive and process అంతా కూడా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది మన దగ్గర, because we believe that customer is the god for us. ఒక హోమ్ లోన్ అనేది ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాల అసోసియేషన్, ఒక చిన్న ఒక ఈ రోజు అయిపోయేది కాదు. ఇప్పుడు పెన్ ఉందంటే ఈరోజు సేల్ చేస్తే it's gone. But ఒక హోమ్ లోన్ ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాల association, it's like a bonding, it's like a marriage. So అటువంటిప్పుడు ఏంటంటే ప్రాసెస్ ట్రాన్స్పరెన్సీగా ఉంటేనే మా మీద మీకు నమ్మకం ఉంటుంది, మీ మీద మాకు నమ్మకం ఉంటుంది. So ensure that process is transparent, ఏదైనా సరే ఫేర్గా ఉంటుంది ట్రాన్సాక్షన్. సో మీరు ఒకసారి మా దగ్గర లోన్ తీసుకుంటే నిశ్చింతగా ఉండొచ్చు. సో మీ సొంతింటి కల నెరవేర్చడానికే మేము ఉన్నాము. సో మా దగ్గర సెల్ఫ్ ఎంప్లాయిడ్కి బాగా ప్రొడక్ట్స్ చాలా బాగున్నాయి. చాలా ఇప్పుడు సంస్థలు ఏంటంటే బిజినెస్ పీపుల్కి అంత ఎంకరేజింగ్ ఉన్న ప్రొడక్ట్స్, వాళ్ళు ఐటీఆర్ ఫైల్ చేయాలి, ఎంత ఉంటే ఎంత వస్తుందని చెప్పి lot of problems are there. But మన దగ్గర ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్కి లోన్ చేయడానికి మా దగ్గర దగ్గర పద్నాలుగు సర్గేట్స్ ఉన్నాయి. సర్గేట్ ప్రొడక్ట్స్ అంటే ఐటీఆర్ మీద ఎలిజిబిలిటీ రాకపోయినా మీ ప్రాపర్టీ వాల్యూ బట్టి ఎలిజి లోన్ ఎలిజిబిలిటీ, మనం మీ సంస్థకు వచ్చి ఒక డాక్యుమెంటెడ్ ఇన్కమ్ కాకుండా అక్కడ స్టాక్ చూసి ఎంత టర్న్ ఓవర్ ఎంత చేస్తున్నారని చెప్పి సెల్ఫ్ అప్రైజల్ వేరియంట్, అండ్ తర్వాత మీ యావరేజ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, average bank balance and no small ticket affordable అని, ప్యూర్లీ రెంటల్ వస్తుంది, ప్యూర్లీ రెంటల్ ఇన్కమ్ ప్రోగ్రామ్స్ అని, and and E M I multiplier programs అని. సో ఏదో విధంగా నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి కస్టమర్కి లోన్ వచ్చే మార్గాన్ని మా దగ్గర అన్నీ ఉన్నాయి. సో మీరు అందరూ ఎటువంటి లోన్ కావాల్సిన, మీకు సొంత ఇంటి కల ఉన్నా, సో మీ ఇంటిపై రుణం కావాల్సిన, మీ లైక్ మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ, పిల్లల మ్యారేజ్ కోసం కానీ, మీ బిజినెస్లో పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ, మార్టగేజ్ లోన్ అయినా కావాల్సిన, ఎనీ మీరు చుట్టుపక్కల ఉన్న ఇన్వెస్ట్మెంట్కి ప్లాట్స్ కొనుక్కోవాలనుకున్నా, మీ సొంత ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఉన్న ఇంటిపైన ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకున్నా, ఎనీ లోన్ కావాల్సిన దయచేసి మా దగ్గర సుందరం హోమ్ సంస్థని సంప్రదించండి. మేము మా సాయశక్తులా ప్రయత్నించి మీ కల నెరవేరేటట్టు మేము చూసుకుంటాం. And thanks a lot, thanks for all the Khammam builders కానీ, మా స్టేక్ హోల్డర్స్ కానీ, ఆల్ ఖమ్మం కస్టమర్స్ కానీ, మా ఆల్ వెల్విషర్స్ కానీ నిజంగా హృదయపూర్వక నమస్కారాలు. సో మీ మీ ఆశీర్వాదం వల్ల ఈరోజు ఖమ్మం బ్రాంచ్ సక్సెస్ఫుల్గా ఉంది. మీ ఆశీర్వాదం ఇంకా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Thank you, thanks a lot sir, thank you.
అండి. ఆ, నా పేరు మల్లేశ్వరరావు. నేను సుందరం హోమ్ ఫైనాన్స్లో రెండు వేల ఆరు నుంచి వర్క్ చేస్తున్నాను. ఇరవయో సంవత్సరం ఆల్రెడీ ఇరవయో సంవత్సరం వర్క్ చేస్తున్నాను. ఆ, సుందరం హోమ్ ఫైనాన్స్లో ఆ, నేను ఏపీ తెలంగాణ రీజనల్ హెడ్గా పనిచేస్తున్నాను. ఆ, అల్ సుందరం హోమ్ ఫైనాన్స్ కొత్త డివిజన్ ఒకటి స్టార్ట్ చేసాం. అల్పాదాయ వర్గాల కోసం అనుగ్రహ హోమ్ లోన్స్ అనే ఒక కొత్త ప్రోడక్ట్ని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాం. ఈ అనుగ్రహ హోమ్ లోన్ ప్రోడక్ట్ ఏంటంటే, ఎవరికైతే డాక్యుమెంటెడ్ ఇన్కమ్ ఉండదు, ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉండవు, బ్యాంక్ స్టేట్మెంట్లు కరెక్ట్గా ఉండవు, సిబిల్ రిటర్న్స్లో కొన్ని కొన్ని ఛాలెంజెస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా మేము హోమ్ లోన్ ఇవ్వడానికి సిద్ధపడ్డాం. ఈ హోమ్ ఈ పథకం కింద సరైన డాక్యుమెంట్లు లేని వ్యాపారస్తులు, చిన్న చిన్న ఉద్యోగస్తులు, డ్రైవర్లు, ఆ, చిన్న చిన్న షాపుల్లో పనిచేసే ఆ, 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 ఉద్యోగస్తులు, క్యాష్ శాలరీ ఉద్యోగస్తులు, పూజారులు, నర్సులు, ఆ, ఆ, చిన్న చిన్న ప్రతి చిన్న షాపుల్లో పనిచేసే ఉద్యోగస్తులు కూడా లోన్ ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరికి ఇల్లు అనే ఆ, ఇల్లు మన హక్కు అనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో సుందరం హోమ్ ఫైనాన్స్ ఈ అనుగ్రహ హోమ్ లోన్స్ అనే ఒక కొత్త ప్రోడక్ట్ని తీసుకురావడం జరిగింది. మీరందరూ ఈ ఈ సదవకాశం వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ ఇల్లు ఇల్లు కొనుగోలు, ఇంటి నిర్మాణము, ప్లాట్ కొనుగోలు, ఇంటి మీద తనఖా రుణాలు, వాళ్ళ ఇంట్లో ఆ, చిన్న చిన్న అవసరాల కోసం ఇంటి మీద తనఖా రుణాలు తీసుకోవడానికి కూడా మా దగ్గరికి అప్రోచ్ అవ్వచ్చు. మీ అందరూ సుందరం హోమ్ యొక్క హోమ్ యొక్క సేవలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం అండి, ధన్యవాదాలు.
Chennai. I'm heading uh, the entire South India. Uh, so most of the points covered by my uh, A P and Telangana heads. Uh, in addition to this, Sundaram Home is giving uh, the fast service, and uh, in-house legal and technical is the, uh, the advantage in Sundaram. And uh, we have branches all over Tam- all over Telangana and A P. Every fifty kilometers we have branch. And I request all the Khammam and all the A P Telangana uh, people to avail loan from Sundaram Home. Thank you so much.